Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
BRS గెలుపు ఖాయం. BRS మండల అధ్యక్షులు కోటారాం బుధవారం చిన్న చింతకుంట మండల పరిధిలోని పర్దీపూర్ గ్రామంలో ఇంటింటి ప్రచారంలో స్థానిక విలేకరులతో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ ఆశీస్సులతో గడప గడప ప్రచారంలో ప్రజల్లో కనిపిస్తున్న అశేష ప్రజాదరణ BRS ఎంపీ అభ్యర్థి బండి శ్రీనివాసరెడ్డి గెలుపు ఖాయమని అన్నారు. ఐదు నెలల కాంగ్రెస్ పాలన చూసి ప్రజలు విసిగిపోయారని విమర్శించారు. గత కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారన్నారు. పర్దీపూర్ గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, నాయకులు కేసీ నరసింహ, పుండుకూర నరసింహ, గణేష్, దామోదర్ రాజు, BRS నాయకులు, కార్యకర్తలు గడప గడపకు ప్రచారం నిర్వహించారు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
చెప్పు.
సరేనా? అదే నువ్వు వస్తా అంటే చూపెడదామని.
అవకు చెప్పు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గెలవకన్నా ముందు ఏం చెప్తంటే, లక్ష రూపాయలు కేసీఆర్ రుణమాఫీ చేస్తే మీరు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ నేను గెలిచినామని డిసెంబర్ తొమ్మిది తారీఖు రెండు లక్షలు ఇస్తాను రుణమాఫీ. అది ఎగనామం పెట్టే. ఆడపిల్లలందరికీ ఐదు వందలకు సిలిండర్ ఇస్తాను, అది ఎగనామం పెట్టే.
అట్లా
అత్తకు రెండు వేలు వస్తే రెండు వేలు నాలుగు వేలు చేస్తా, కోడలికి రెండు వేల ఐదు వందలు ఇస్తానే.
కోడలికి
అత్తకు రెండు వేలు నాలుగు వేలు చేయకపో కోడలికి రెండు వేల ఐదు వందలు ఇవ్వప్ప. రైతులకు ఏం చేసే కేసీఆర్ పదివేలు ఇస్తే రైతు బంధు, నేను రైతు భరోసా కింద పదిహేను వేలు అని. ఆ కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు కూడా ఎనిమిది శాతం కాదు, ఇప్పటికీ నాలుగు ఎకరాల వరకే పడ్డాయి. రైతు కౌలు రైతులకు నేను అదే చెప్తున్నా బిడ్డ, కౌలు రైతు కౌలు
గట్లా చెప్పినందుకే రమ్మన్రి. అరే నీవు చెప్తే కాదానా వెంకటేష్ అని
కౌలు వాటు చేసే రైతుకు పన్నెండు వేలు ఇస్తాను చెప్పి, రైతుకు రైతుకేస్తే కౌలుదారుని కూడా ఇస్తాను, రైతు కూడా ఏనికి శాతగానే.
అట్లా ఉంటే చూసి జోపుకుంటూ అంటే అయిపోయి.
తర్వాత ఎకరాకు వరి పంటకు ఐదు వందలు బోనస్ ఇస్తాను క్వింటల్ ఎంబడ. అసలు ఉన్న ఉన్న గొడ్లను కూడా కొన్నికి శాతం అవుతుంది. లాస్ట్కు ఆడోళ్ళకు ఫ్రీ బస్ వచ్చే బస్సు ఆడ వస్తుంది, ఆడోళ్ళు ఇడనంటే బస్సు ఆపకుండా పోతుంది. ఆడోళ్ళకు ఇలువ లేకుండా చేస్తే బస్సు ఎక్కితే ఆడోళ్ళకు ఎవరు కుర్చీ కూడా ఇస్తలేరు, ఎందుకంటే నువ్వు పైసలు పైసలు ఇయ్యరు అన్నట్ల.
మన కింద పడుతుంది.
ఇప్పుడు ఆడోళ్ళు ఆడన ఇక్కడ ఆపమంటే కూడా బస్సు ఆపుతలేరు. అంటే ఇది మంచి జరిగిందే కాంగ్రెస్ గవర్నమెంట్, చెడు జరిగిందే, అది కథ. కాబట్టి మనం ఇప్పటికైనా,
ఇన్ని మాటలు నీవు నా ఇంటికి వచ్చి పో పోసుకోపో అంటే వచ్చే
నాకు తెలుసు బిడ్డ నేనేమంటున్నా ఇప్పటికి, నాకు తెలుసు బిడ్డ నేనేమంటున్నా ఇప్పటికైనా ఈరోజు మన కేసీఆర్ కేసీఆర్ ఈరోజు మన మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి.
నాకేం చేయలేదు కదా నువ్వు.
ఇది వచ్చినప్పటికీ నీళ్ళు సక్రమంగా వస్తలేదు, కరెంటు సక్రమంగా వస్తలేదు, వాస్తవమా కదా బిడ్డ?
ఇంటింటికి నల్ల.
కాబట్టి ఇప్పుడైనా మనము ఇట్లకెళ్ళి ఉన్న ముసలోళ్ళకి ఆడోళ్ళకి మనం చెప్పుకోవాలి, మళ్ళీ కేసీఆర్ గెలిస్తేనే నీళ్ళు సక్రమంగా వస్తాయి, కరెంటు సక్రమంగా వస్తుంది, ఒడ్లు సక్రమంగా ఉంటారు, రైతు బంధు సక్రమంగా వస్తుంది. ఆడపిల్లల పెండిళ్ళు అయితే లక్ష రూపాయలు ఇస్తే తులం బంగారం అని, ఉన్న లక్ష కూడా దిక్కు లేకపోయా. ఇంక ఎందుకు వేయాలి ఓటు కాంగ్రెస్కి?
అది
అన్నీ మోసమే కదా నా బిడ్డ, అన్నీ మోసమే కదా.
కారు గుర్తుకే.
మొత్తం మొత్తం అప్పటి పింఛన్ వస్తుంది. నా నాలుగు వేలు ఇస్తాను ఇచ్చానా?
ఇచ్చిండు, పదివేలు ఇస్తుండు.
ఇస్తాను ఇస్తలేడు. మళ్ళా అత్తకు రెండు వేలు ఐదు నాలుగు వేలు చేస్తానే, కోడలికి ఏం రెండు వేలు ఐదు వందలు ఇస్తున్నా. కోడలికన్నా రెండు వేలు ఐదు వందలు వస్తుంది.
ఎవరికి ఐదు రూపాయలు లేవబ్బా.
రైతు బంధు వేసానా కరెక్ట్?
రైతు బంధు అప్పుడు కేసీఆర్ వేసిన రైతు బంధు వస్తుంది.
ఇవి ఎంతగానైతే పెంచింది ఏం లేదు. పదిహేను వేలు ఇస్తానే కానీ ఇచ్చకం లేదు.
లేదు లేదు, ఏ దాంట్లో లేదు.
కరెంట్ అప్పుడు కరెక్ట్ వస్తుంది, ఇప్పుడు కరెంట్ కరెక్ట్ వస్తుంది, నీళ్ళు కరెక్ట్ వస్తున్నాయి, నీళ్ళు కూడా కరెక్ట్ వస్తలేవు.
ఇక ఇట్లే ఇంకా.
అంటే మొత్తం చెప్కేముంది కానీ చేసుకోం లేదు. మా ఇంక అప్పుడు మంది మోసపోయినారు. మళ్ళీ మళ్ళీ మనం మోసపోతే ఇక లాస్ట్కు మన తెలంగాణ ఆగమైపోతుంది, మన ఊరు ఆగమైపోతుంది.
అంత మోసం.
ఇప్పుడు మనం వయసుతో పాటు మన పక్కల కూడా మనము ఏం చేసిండు కేసీఆర్, రేవంత్ రెడ్డి ఎందుకు మోసం చేస్తున్నాడు అనేది చెప్పి మనం కారు గుర్తు ఓట్లు వేయాలి.
ఇప్పుడు మళ్ళీ సచిన వాళ్ళకు ఇప్పుడు అది కూడా బంద్ చేస్తాడంట అబ్బా.
రైతు బీమా ఐదు లక్షలు
రైతు బీమా ఐదు లక్షల అది బంద్ చేస్తాడంట.
రైతు చనిపోతే వస్తుండే.
ఇది కళ్యాణ లక్ష్మి కూడా బంద్ చేస్తాడంట. తులం ఇస్తానే అది కూడా బంద్ చేస్తాడంట. కళ్యాణ్ లక్ష కూడా లేదు.
తులం లేదు, పొలం లేదు. లక్ష లక్షకే చెక్కులు ఇచ్చిన లక్షకే దిక్కు లేదు. ఇంకా తులం ఏడు ఇస్తాడు?
ఇంకా తులం ఇస్తాడబ్బా.
తులం డెబ్బై ఐదు వేలు అయింది. ఇక మన దేవరకద్ర ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారి పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆల్ వారి పిలుపు మేరకు మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రస్తుత ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డి గారికి మద్దతుగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పర్దీపూర్ గ్రామంలో ఈరోజు గడప గడపకు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించినాం. ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ పట్ల, కేసీఆర్ పట్ల, కారు గుర్తు పట్ల సానుకూలంగా రేపు కారు గుర్తుకు ఓటేస్తామనే విధానంగా మాట్లాడుతున్నారు. ప్రజలు గతంలో ఆరు గ్యారంటీల పేరుతోన రేవంత్ రెడ్డి చెప్పిన అబద్ధాల మాటలకు నమ్మి మోసపోయినాం. ఆయన ఆనాడు అధికారం రాకన్నా ముందు ప్రజలను ఆకర్షితులుగా ఆరు గ్యారంటీలు అనే ఒక పథకాలను తీసుకొచ్చి అరచేతిలో వైకుంఠం చూపించి ప్రజలను మోసం చేసిండు. ఈరోజు ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తానని చెప్పి ఈరోజు మళ్ళీ ఆగస్టు పదిహేను లోపట రైతు రుణమాఫీ చేస్తా రెండు లక్షలని దేవుళ్ళ మీద ఒట్లేసే పరిస్థితి తెచ్చుకున్నాడు. కానీ ఆనాడు కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తున్నాడు, మీరు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది తారీఖు నేను వచ్చినామనే రుణమాఫీ రెండు లక్షలు చేస్తున్నాడు, చేయలేదు. మరి ఎందుకు చేయలేదు రేవంత్ రెడ్డి గారు? అత్తకు ముసలోళ్ళకు రెండు వేల పింఛన్ ఇస్తుంటే నేను నాలుగు వేలు చేస్తా, కోడలికి రెండు వేల ఐదు వందలు ఇస్తాడు. ముసలోళ్ళకు నాలుగు వేలు చేయలేదు, కోడలకు రెండు వేల ఐదు వందలు చేయలేదు. ఇట్లా మోసం చేసిండు.
రైతులకు రైతు బంధు అన్నాడు కేసీఆర్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఐదు వేలు అమౌంట్ ప్రతి ఆరు నెలలకు సీజన్కి వేస్తుంటే దాన్ని పదివేలు ఉన్నది పదిహేను వేలు చేస్తా అని చెప్పి రైతు భరోసా అనే పేరు చెప్పి ఈరోజు ఆ పది ఇచ్చిన ఐదు వేలు కూడా ఇవ్వడానికి కూడా చేత కాలేదు. ఈనాడు మళ్ళా దాన్ని ఖాళీ నాలుగు ఎకరాల వరకే ఇచ్చిండు తప్పితే మిగతా మిగిలిన ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు ఉన్న రైతులకి ఇంతవరకు కూడా రైతు బంధు అమౌంట్ పడలేదు.
వీలే
సినిమా సీరియల్ లాగా సీరియల్ కదా రోజు వారం వారం తిరిగినట్లల్లా వారానికి పదిహేను రోజులకు కొంతమందికి గుంటాల లెక్క మీద అమౌంట్ పెంచుకుంటూ పోతున్నాడు తప్పితే కానీ ఒకటే దప్పన మాత్రము ఆ యాసంగి సీజన్ పోయి వానాకాలం సీజన్ వచ్చినా కూడా పూర్తి స్థాయిలో రైతు బంధు అమౌంట్ అనేది ప్రజల ఖాతాలో జమ కాలేదు. ఇది కంప్లీట్గా వంద రోజులల్లా నాలుగు వందల ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చి మోసం చేసిన రేవంత్ రెడ్డిని ఈరోజు ప్రజలు ఓటు ద్వారా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు మన్నె శ్రీనివాసరెడ్డికి పెద్ద ఎత్తున ప్రజలు ఓట్లేసి రేపు తెలంగాణ వాణిని బాణిని తెలంగాణ అభివృద్ధిని మరి బీఆర్ఎస్ పార్టీ రేపు పార్లమెంట్లో గళం విలపిస్తుంది. తెలంగాణ అభివృద్ధిని బీఆర్ఎస్ పార్టీ భుజాన స్కంధాల మీద వేసుకొని అభివృద్ధిని కాంక్షిస్తుందని ఈనాడు తెలంగాణ ప్రజలు అతి తక్కువ సమయంలోనే తెలుసుకోగలిగినరు. రేపు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్కు కనువిప్పు జరుగుతుంది. రేవంత్ రెడ్డి ఎన్ని యాత్రలు చేసినా, ముఖాల మీద నడిచినా, ఏ దేవుళ్ళ మీద పోయి తడిబట్టలతోనో ఒట్లేసినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు. రేవంత్ రెడ్డి నీకు ఒకసారి అవకాశం ఇచ్చిండు, దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేదు. ఈనాడు ప్రజలు రేపు మే పదమూడు తారీఖు రోజు జరగబోయే ఎన్నికల్లో భారీ ఎత్తున మెజారిటీ ఇచ్చి నేడు తెలంగాణ వ్యాప్తంగా కూడా మరోసారి బీఆర్ఎస్ పార్టీ హవా కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిని కొనసాగిస్తుందనే నమ్మకం ప్రజలకు ఉంది కాబట్టి అందరూ కూడా కారు గుర్తు ఓటేస్తారు. మన్నె శ్రీనివాసరెడ్డి గారు భారీ ఎత్తున పెద్ద మెజారిటీతోనే గెలవబోతున్నాడని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎంత వస్తుంది పాతది?
రెండు వేల పదహారు కేసీఆర్ ఇచ్చిండు.
ఎవరు ఇచ్చిండ్రు అది? కేసీఆర్ ఇచ్చిండు. ఈయన గెలవకన్నా ముందు ఏం చెప్పిండు?
ఇంకా చెప్పిండు కథ.
నాలుగు వేలు ఇస్తాడు, ఆడోళ్ళకు నాలుగు వేలు ఇస్తా, అత్తకు నాలుగు వేలు ఇస్తా, కోడలికి రెండు వేలు ఎంతలు ఇస్తున్నాడు. అత్తకు నాలుగు వేలు చేసిండా? కోడలికి రెండు వేలు చేసిండా?
లేదు లేదు.
చేయలేదు. రైతు రుణమాఫీ చేస్తా రెండు లక్షలు అని కేసీఆర్ లక్ష చేస్తే నేను రెండు లక్షలు తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది తారీఖు చేస్తాను. చేసిండా? చేయలేదు. ఆడపిల్లలకు పెండ్లీలు అయితే కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండే కళ్యాణ లక్ష్మి, నేను తులం బంగారం ఇస్తాను. తులం బంగారం ఇచ్చానా? కనీసం లక్ష రూపాయలు కూడా పెండ్లీలు అయిన వాళ్ళకి వస్తలేవు. ఇచ్చిన చెక్కులు కూడా డబ్బులు పడతలేవు. ఇది ఆయన పరిపాలన. ఏం చేసిండు? రోజు తిట్కం తిడుతున్నాడు, దేవుళ్ళ మీద ఒట్లేస్తున్నాడు.
అంతే.
ఈ దేవుని మీద ఒట్టు, ఆ గుడికి ఆడిపోతే ఆ ఏరియాకి పోతే ఆ ఏరియాలో ఉన్న ఫేమస్ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడి మీద ఒట్టేస్తున్నాడు. ఇన్ని రోజులు ఏం డిసెంబర్ తొమ్మిది అన్నాడు, జనవరి అన్నాడు, మార్చ్ అన్నాడు, ఇప్పుడేం ఆగస్టు పదిహేను వరకు చేస్తాను ఒట్టేస్తున్నాడు. అంటే ఒట్
ఒకటేసారి జాతర అయినాక.
అంటారు.
అంటే ఇది ఆయన చేసే మోసం.
ఈ ఓట్ల గురించి ఇప్పుడు అంతే.
ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆరు గ్యారంటీల పేరుతోన ప్రజలను మోసం చేసిండు.
రైతు ధాన్యం కొనకం లేదు.
ఇప్పుడు రైతులకు ఐదు వందలు బోనస్ ఇస్తా క్వింటల్ ఎమ్మడు అన్నాడు. అసలు ఉన్న బియ్య ఓట్లనే కొంటలేడు. లాస్ట్కి ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు కూడా ఎనిమిది శాతకాలే. ఆయన పదివేలు ఎకరాకు ఆరు నెలలకు ఐదు వేలు ఇచ్చే పైసలు ఇంతవరకు నాలుగు ఎకరాలకు ఇచ్చిండు, మళ్ళీ ఆ దాటనే లేదు.
లేదు,
అంటే ఎవరికి మేలు చేస్తున్నాడు ఆయన గెలవడం వల్ల?
కౌలు రైతు,
ఏమైనా మేలు జరిగిందా? జరగలే.
కౌలు రైతుకు పైసలు ఇస్తాను,
ఎవ్వరికి మేలు చేసింది
కౌలు రైతుకు పైసలు ఇస్తాను ఇచ్చిండా?
భూమి లేని వాళ్ళకు.
లేదు,
భూమి లేని వాళ్ళకు. నిరుద్యోగ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాను ఇచ్చానా?
లేదమ్మా, ఇయ్యలే,
ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాను ఇచ్చానా?
ఇయ్యలేదు నాయన.
ఇయ్యలేదు. మళ్ళీ ఎప్పుడన్నా అంటే మొన్న నీ ఎప్పుడన్నా అనేలేమని అబద్ధం చెప్తాడు.
వాళ్ళు
ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నాడు, ఉప ముఖ్యమంత్రి అబద్ధం చెప్తాడు. ఇప్పుడు నా మిషన్ భగీరథ నీళ్ళు సరిగ్గా వస్తున్నాయా?
మంచిగా వస్తుంది నీళ్ళు.
నీళ్ళు మన టైంలో వచ్చినట్లు వస్తున్నాయి, మన
లేవు నాయనా, నీళ్ళకు ఇబ్బంది అయింది.
తక్కువ
మన టైంలో వచ్చినట్లు వస్తున్నాయి, కరెంటు మన టైంలో వచ్చినట్లు వస్తున్నాయి.
లేదు లేదు,
అంటే ఇప్పుడు ఆయన మనం ఇచ్చిన ఎనిమిది శాతం అవుతాడు, ఇంకేమి ఇస్తాడు ఆయన?
మేము అదే ఆలోచిస్తున్నామమ్మా. మరి దేవుడు ఎట్లా పెడతాడు మరి.
ఇంకా వాళ్ళు వస్తారు రేపు మేము మేము అధికార పార్టీలము, మేము ఇది చేస్తాం అది చేస్తామని యా చేయరు, అంతా ఉట్టివే మోసం చేస్తారు. ఎలక్షన్ వరకు చెప్తారు, అవతల వాళ్ళు కనిపించరు. కాబట్టి మీరు కూడా అందరు కూడా అందరు మాట్లాడుకొని ఈసారి మాత్రం మనం కారు గుర్తుకేయాలి. వాళ్ళు ఏమి ఇచ్చినా తీసుకోండి, ఏమి ఇచ్చినా తినండి, కానీ గుర్తు కారుకేయండి. బుద్ధి రావాలి కాంగ్రెస్ వాళ్ళకు, కారు గుర్తు కోటేయాలి.
అదొకటి అట్లా బిడ్డ.
నమ్మా
నాకు తెలిసిన వరకు కూడా ఈ అమ్మ కూడా ఈయనే ఉంది, కానీ మీ వాళ్ళు కూడా ఏమంటున్నా ఏమన్నారంటే ఎవ్వడు ఏం చేసినాడు, ఏం చేసినాడు, ఎవరిని కూడా వెయ్యము ఓటానంటే ఎవడేం మమ్మల్ని చేస్తాడు.
క్రమంగా వస్తలేదు, కరెంట్ ఎప్పుడు పోతుంది ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. గెలిచిన వెంబడనే కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే నేను రెండు లక్షలు చెప్తాను, నేను రెండు లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ రెండు తొమ్మిది తారీఖు ఇస్తానే. డిసెంబర్ తొమ్మిది పోయి నాలుగు నెలలు ఐదు నెలలు నడుస్తుంది, ఇంతవరకు లేదు. ఐదు వందల ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇస్తానే ఇస్తలేడు. అత్తకు నాలుగు వేలు ఇస్తా, కోడలకు రెండు వేలు ఇస్తాను, రెండు వేల ఐదు వందలు ఇస్తానే. అత్తకు నాలుగు వేలే దిక్కు లేకపోయా.
తులం బంగారు ఇస్తాను,
కేసీఆర్ లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి పెడితే నేను లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తాను. కేసీఆర్ ఇచ్చిన లక్ష రూపాయలు కూడా దిక్కు లేకపోయా. రైతులకు ఏమనే బోనస్ ఇస్తాను నేను ఐదు వందలు క్వింటల్ ఏమడనే, ఉన్న వడ్లను కొనేటోడు కూడా దిక్కు లేకపోయా. ఇటువంటి పరిస్థితి ఉంది. రైతు బంధు కేసీఆర్ మొత్తం ఐదు వేలు ఇచ్చిన ఐదు వేలు కూడా పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఆయన పదివేలు ఇస్తే ఎకరకు ఆ పదివేలు కూడా ఈయన కూడా ఈయన శాతం అవుతలేదు. లాస్ట్కు నాలుగు నాలుగు ఎకరాల వరకే ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు ఆరు నెలలకెళ్ళి సీరియల్ కిల్లర్ నడిచినట్టు రోజు నెల కొంతమందికి నెలకి ఇంతమందికి రైతు బంధు పడుతుంది. ఏం న్యాయం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి? మోసం చేస్తున్నాడు, తిడుతున్నాడు. లాస్ట్కు మంది నమ్మతలేరు అని చెప్పి దేవుళ్ళ మీద ఒట్లేస్తున్నాడు.
విద్యార్థులకు మళ్ళీ ఏదో అంటారు.
ఇక విద్యార్థులకు నిరుద్యోగ భృతి అనే, ఆడపిల్లలకు స్కూటీ ఇస్తానే యాది లేదు. కౌలు రైతులకు కౌలు ఇస్తానే, పన్నెండు వేలు వాళ్ళకు సపోర్ట్ చేస్తానే.